దావీదు మరియు సౌలుకున్నటువంటి ఇక తేడాలను మనము చూద్దాము. దావీదును మనము మొదటిగా చూద్దాము. దావీదు 40 సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదేవిధంగా దావీదు ఇక అభిషేకించినటువంటి సౌలును చంపలేదు. దావీదు శత్రువులకు అపకారం అనేది చేయలేదు. అదేవిధంగా దావీదు శత్రువుల చేత సాక్ష్యము పొందినటువంటి వాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా దావీదు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వాడుగా ఉంటున్నాడు. దావీదు దేవుని సహాయము కొరకు చూసినటువంటి వాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా దావీదు నాతాను ప్రవక్త చెప్పిన దానిని ఇక సమ్మతించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దావీదు సహజ మరణము పొందినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము రెండవదిగా చూసినట్లయితే సౌలు గురించి మనము తెలుసుకుందాము. సౌలు కూడా 40 సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదేవిధంగా అభిషేకించబడినటువంటి దావీదును చంపదలిచినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు సౌలు. అదేవిధంగా సౌలు అపకారము చేసేటువంటి వాడుగా ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సౌలు యొక్క సొంత కుమారుడే ఇక సౌలును మెచ్చుకోలేదు. యోనాతాను సౌలును ఎప్పుడు కూడా మెచ్చుకున్నట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా ఇక సౌలు కర్ణ పిశాచాలను ఆశ్రయించేటువంటి వాడుగా అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా సౌలు మనుషుల యొక్క సహాయాన్ని కోరి చూసేటువంటి వాడుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సౌలు సమూయేలు ప్రవక్తను దుఃఖపరిచినట్లుగా మనము చూస్తున్నాము. ఇక సౌలు తనకు తానే హతము చేసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. సౌలుకు అదేవిధంగా దావీదుకు మధ్య ఉన్నటువంటి తేడా, ఇద్దరు కూడా అభిషేకించబడినటువంటి వారు, ఇద్దరు కూడా 40 సంవత్సరాలు పరిపాలించినటువంటి వ్యక్తులై ఉంటున్నారు. అభిషేకించబడినటువంటి సౌలును చంపడానికి దావీదు ఇష్టపడలేదు, కానీ సౌలు అభిషేకించబడిన దావీదును చంపడానికి ఇష్టపడ్డాడు. అదేవిధంగా ఆ యొక్క శత్రువులను ప్రేమించినటువంటి వాడు దావీదు అయి ఉంటున్నాడు. శత్రువులకు అపకారం చేసినటువంటి వాడై ఉంటున్నాడు ఈ యొక్క సౌలు. అదేవిధంగా సౌలు మామూలుగా అంటే సహజ మరణము నొందినట్టుగా మనము చూస్తున్నాము. ఇక దావీదు సహజ మరణము పొందినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు తనకు తానే ఇక్కడ హతము చేసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. కనుక మనము దావీదు వలె ఉండడానికి ఇష్టపడదాము. దావీదు వలె శత్రువులకు అపకారము చేయకుండా అభిషేకించిన వారిని గౌరవించేటువంటి వారంగా, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా, దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూసేటువంటి వారంగా, ప్రవక్తలను గౌరవించేటువంటి వారంగా దేవుని యొక్క సన్నిధానంలో మనము ఉండడానికి ఇష్టపడదాము. సౌలు దేవుని యొక్క అభిషేకించబడినప్పటికీ కూడా, దేవుని చేత ఏర్పరచబడినప్పటికీ కూడా తాను కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. ఆ విధంగా ఉండకుండా దేవుడు మనల్ని దావీదు వలె ఉండుటకు సహాయం చేయును గాక. ఆమేన్.